అందరికీ నమస్కారం. ఈరోజు porumamilla పట్టణంలోని బ్రాహ్మణ వీధి నందు Sri Gayakavada Charitable Trust కార్యక్రమాన్ని ఈరోజే ప్రారంభించారు. మొదటి రోజున జాజం హర్షిని అనే అమ్మాయి బర్త్డే సందర్భంగా వారందరూ కుటుంబ సభ్యులు కలిసి మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా బ్రాహ్మణ వీధిలో ఉన్నటువంటి ప్రజలకు, అలాగే పనుల నుండి వచ్చేటువంటి అందరికి కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ట్రస్ట్ ప్రెసిడెంట్ సుబ్బోజీ మరియు కార్యవర్గ సభ్యులు, కుటుంబ సభ్యులు మొదటి రోజు కార్యక్రమాన్ని సద్వినయంగా, దిగ్విజయంగా పూర్తి చేశారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.